హలో వ్యూవర్స్, ఈరోజు మేము మోటార్ మా బావసేలో మోటార్లు బిగించాం అనమాట. రెండు మోటార్లు అవి ఆల్రెడీ మా మామ చేస్తున్నాడు వైర్లు, Finolex wire, motor wire, Finolex అంటే కేబుల్ వైర్ జాయింట్లు వేస్తున్నాడు. కరెక్ట్గా కొలత ప్రకారం జాయింట్ వేస్తున్నాడు. అది చూసి నీట్గా జాయింట్ వేస్తున్నాడు. ఆ జాయింట్ స్టెప్ వేసాడు బాగా.
మా బాయ్ వాడిని ఈ పనులు చేపారు.
పచ్చిలాపురం పెట్ట అంటే పెట్టి బిగిస్తున్నాడు. వాటికి ఇచ్చిన ఇప్పుడు బిగిస్తున్నాడు, ఫీజులు వేస్తున్నాడు, ఫీజులు బిగిస్తున్నాడు, ఫీజులు బిగిస్తున్నాడు. ఫీజులు అయిపోయినాక
ఓ ఫీజు ఏదిరా?
కూడా తీస్తాడు. ఆల్మోస్ట్ చాలా కష్టపడ్డాము అవి బిగించడానికి టెక్నిక్గా.
ముసలోళ్ళు కావాలా?
దానికి ఆ ఫీజులు కాను ఆ రిలే కిట్ కిట్టుకు వైర్ బిగిస్తున్నాడు. ఆ మూడు మూడు టూ పాయింట్ ఫైవ్ వైర్ అనమాట. అది మామూలు వన్ పాయింట్ ఎయిట్ వైర్లు పనికిరావు వాటికి, టూ పాయింట్ వైర్ వేయాలి. అవి ఏంటంటే గట్టిగా క్లారిటీగా బిగించాలి, ఎట్ట పడితే అట్ట బిగించకూడదు. లైన్ ప్రకారం కరెక్ట్గా బిగించుకోవాలి, కొంచెం గ్యాప్ ఇచ్చి. అలా వేయడం వల్ల మళ్ళీ మనం ఆ ఫీజులు కూడా దాంట్లో ఇరికించుకోవాలి కాబట్టి వైర్ అంతా క్లారిటీగా చేస్తున్నాడు. నీట్గా మూడోది కూడా బిగిస్తున్నాడు అన్నమాట. ఈ కరెంటు పని అంటేనే చాలా నిఘాతో చేయాలన్నమాట. మైండ్ అంతా దాని మీద పెట్టి బిగించాలా, లేదంటే పేలిపోతాయి. చాలా ఈ అన్నిట్లో కల్లా కష్టమైన పని ఏదయ్యా అంటే ఇదే కరెంటు పనే. మరి కరెంటు పని అందరూ చేయరు కాబట్టి ఎంతో కొంతమంది చేస్తారు. నా ఆలోచన కరెంటు గుండె ధైర్యం గల్లవాడే చేస్తాడని నా ఆలోచన.
పన్ను పిలుచుకోలేదే.
ఎవడు పడితే వాడు చేయడు.
తినన్నా.
వాటికి వాటికి బిగిస్తున్నాడు. మూడు అయిపోయినాయి, బిగించేసాడు. కాకపోతే మాకు వీడియో తీయటం పెద్దగా అంటే మాకు తెలియలేదు, బాగా ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి మేము ఇప్పుడు ఇప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేసి బిగిస్తున్నాం కాబట్టి. అంటే రెండు రెండు మోటార్లు అనమాట, రెండు two H P two H P మోటార్లు ఒకటిన్నరలు అనమాట.
ఒకటి బిగించాం, అయిపోయింది. రెండో దాన్ని స్టార్ట్ చేసాం. ఈలోపు మా వాళ్ళు కుర్రోళ్ళు అరుగు అంటే హెచ్డి పైప్కి పంపు బిగిస్తున్నారు అనమాట. ఇద్దరు కుర్రోళ్ళు గట్టి కుర్రోళ్ళు వదిలిపెట్టాము లేదు వాటిని బిగించమని వాళ్ళిద్దరు తిప్పుతున్నారు. ఒకడేమో చిరంజీవి, ఒకటేమో డేవిడ్ రాజ్. అయ్యో చూడండి, ఇద్దరు నా తమ్ముళ్ళే.
ఇదిగో
అది అందించేది నేనేను. రెండు పంపులు, ఒక పంపు బిగించి పక్కన పెట్టారు, రెండో పంపు ఇప్పుడు బిగిస్తున్నారు.
పైకి లేపుతున్నా.
ఇద్దరు కుర్రోళ్ళు గట్టిగానే బిగిస్తారు, ఇద్దరికి వర్క్ వచ్చు.
బాగంట్రా, కరెక్ట్గా అంట్రా.
ఏవైనా ఎవరైనా మీకు మోటార్లు బిగించాలంటే ఈ లొకాలిటీలో ఫోన్ నెంబర్లు పెడతాం, చేయండి, బిగిస్తాము. అంటే ఇంటికి సంబంధించి కరెంటు, వైరింగ్, ప్లంబింగ్ మొత్తం టోటల్ ఏ టు జెడ్ చేస్తాము. మోటార్లు కరెంటుకు సంబంధించి ఏ టు జెడ్ చేస్తాము. న్యూ హౌస్ కానీ కొత్తగా కట్టుకునే ఇళ్ళకి వైరింగ్ మొత్తం ఏ టు జెడ్ చేస్తాము. మోటార్లు కూడా బిగిస్తాము శాలల్లో, ఇంటికాడ. అయ్యో ఒకటేమో నూ ఒక మోటార్ నూట ఎనభై అడుగుల లోతు, ఒక మోటార్ నూట తొంభై అడుగుల లోతు. అంటే రెండు రెండు
అరే అరే పైనల్లా నాలుగు వేలు కూడా తగ్గాయి.
ఫిట్ చేస్తున్నారు. పంపు వైపు, మోటార్ వైపు రెండు మా బాబు బిగిస్తున్నాడు.
ఇల్లా అయ్యి రాసుకో అట్టు ఇలా ఏం చేస్తా ఆయన పట్టుకో.
బోల్ట్ టైట్ చేస్తున్నారు. ఇంకా మోటార్లో బోర్లో దింపడానికి రెడీ చేశారు అన్నీ. అది పట్టుకుని వేస్తున్నారు, అలా
అడుగు బాగా చేత వేయించుకోండి.
దింపుతున్నారు.
ఏంటి అది కూడా
ఓకే, ఇది రెండో మోటార్ ఒకటి దింపేశారు. ఇది మళ్ళీ రెండో మోటార్ సెట్ చేస్తున్నాడు మా బావ. అన్ని బిగించి direct current cable wire direct స్తంభం నుంచి వచ్చే వైరు బిగిస్తున్నాడు.
చెయ్యాలి
మూడు వైర్లు త్రీ బేస్ కాబట్టి త్రీ బేస్ మూడు వైర్లు బిగిస్తున్నాడు.
చివరి
బిగిస్తే
కాగితాలు మరి డబ్బులు లేనప్పుడు ఏం చేస్తారు?
గట్టిగా బిగించాలి, ఎందుకంటే డైరెక్ట్ స్తంభం నుంచి స్తంభం బిగించేది మేము పెట్టలేదులే, ఎందుకు లేదు బిగించేది, అది పైన కనెక్షన్ కలపడం పెట్టడం ఎందుకు లేని చెప్పి పెట్టలేదు.
ఇచ్చినప్పుడు ఏమో
అది చూస్తున్న ట్రై చేస్తున్నాడు మా బావ, వేసాడు. ఓకే, వాటర్ వస్తున్నాయి, అదిగో చూడండి. సక్సెస్గా వేసామన్నమాట, సక్సెస్ చేసామన్నమాట. మోటార్లు బిగించి
ఫైనల్ వాటర్ వచ్చేసాయి.
ఒకటి అయిపోయింది. ఇంకా రెండో దానికి వెళ్ళాలి. అది రెండోది కూడా మా బావ ఫీజులు పెడుతున్నాడు. రెండోది కూడా వేయటానికి బట్ రెండోది కూడా వేసాము. బట్ ఫీజులు రివర్స్ పని అడుగుంది, ఫీజులు మారవాలా.
ఫేజులు మారు బావ.
ఫీజులు మారిస్తే ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు మా బావ ఫీజులు మారుస్తాడు. అదిగో ఫీజులు మార్చాడు, ఇప్పుడు వేసాడు. ఇప్పుడు మేబీ వాటర్ వస్తాయి. లోతులో ఉంది కదా, ఓకే అది వాటర్ వచ్చేస్తున్నాయి. రెండు మోటార్లు కలిపి ఒక పైప్కి యాడ్ చేయాలన్నమాట. రెండు మోటార్లని వాటర్ ఒకదానికి యాడ్ చేసి ఒకదానికి పంపించాలి. అది ట్రై చేయాలి,
వచ్చే కొద్ది ఇంకా వాటర్ ఎక్కువ అవుతుంది.
బిగించాలి. అది బిగించలేదు మేము, ఇంకా ఓన్లీ ట్రయల్ చేసామన్నీ. రెండు మోటార్లు ట్రయల్ చేసాము. ఈలోపు మా మామ టెంకాయ కొట్టాడు.
పసుపు అది తెచ్చినా
టెంకాయ కొడితే పూజ చేసుకున్నాడు చుట్టూరు. అలాగే అంటే ఈ వీడియో పెద్దగా అంత క్లారిటీగా లేదు కాబట్టి ఇంకా బాగా చేయడానికి మీకోసం ట్రై చేస్తాను.
అమ్మే తల్లి అద్దెకి పెట్టి దండం పెట్టుకో.
ఈలోపు మీరు బాగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
గంగమ్మ తల్లికి దండం పెట్టుకోవాలి.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోకండి. చేసుకోండి అబ్బా, చాలా కష్టపడుతున్నాం.
పెట్టిలే అది.
ఏముంది, ఒక కట్ట పెట్టి ఏలు పెట్టి నొక్కటమే కదా సబ్స్క్రైబ్. ఓకే.